నిజానికి ఈ విషయంలో క్రైస్తవులుగా మనమందరం కూడా సిన్సియారిటీగా ఉంటున్నామని అడిగితే ఆ ప్రశ్న మనల్నే వెక్కిరించినట్లుగా నిలబడుతుంటుంది. ఆ దయా సంకల్పంలో క్రీస్తు ద్వారా దేవుని ఎదుట పరిశుద్ధులుగా నిలబెట్టడానికే, నిర్దోషులుగా నిలబెట్టడానికే ప్రవక్తలు చనిపోయారు ఆనాడు. ఆనాడు భక్తులు తృణప్రాయంగా వారు ప్రాణాలు అప్పగించారు. న్యాయాధిపతులు, రాజులు, అపోస్తులు, ఈనాటికి కూడా ఎంతోమంది సేవకులు హతసాక్షులు అయిపోతున్నారు. దేనికో తెలుసా? పరలోకమందున్నటువంటి దేవుని యొక్క అనాథ సంకల్పంలో ఉన్న ఆయన సంకల్పం ఒకటే ఒకటే, నువ్వు పరిశుద్ధుడిగా నిర్దోషిగా ఉండాలని. అదొక్కటేనండి. దాని కొరకు ఎంతమంది దిగొచ్చారు. తన కొడుకే భూమి మీదకి దిగి ప్రాణాలే అర్పించాడు. ఇప్పుడు ఇలాంటి పరిశుద్ధత విషయంలోనికి మనం ఒకవేళ ఆలోచించగలిగితే, మన జీవితంలో ప్రశ్నల మీద ఒకవేళ ప్రశ్నలు వేసుకుంటే, ఈ పరిశుద్ధత విషయంలో ప్రశ్నలు వేసుకుంటే నిజంగా చెబుతున్నానండి, ఏ దైవ సంకల్పం గురించి ఇంతమంది త్యాగపూరితమైనటువంటి పరిస్థితుల్లో ఇంత త్యాగం చేశారో, ఆ త్యాగమంతా కూడా ఇంత సింపుల్లే కదా అని మాట్లాడుతుంటే నేను అడుగుతాను, ఈ రెండు మన జీవితాల్లో కొనసాగుతున్నాయి అంటారా? పరిశుద్ధత అది మనకు చాలా దూరం కదా. నేను చాలా చోట్లకు వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని మీటింగ్స్లో అడుగుతుంటానండి, పరిశుద్ధులు ఎవరో చేతులు ఎత్తుంది అంటాను. ఒకరికొకరు మొక్కలు చూసుకుంటూ ఉంటారు, ఎవరు ఎత్తుతారా అని, వాళ్ళు ఎవరు అనుకుని. చాలా చోట్ల పరిశుద్ధులు ఎవరో చేతులు ఎత్తండి అంటాను. ఇలా ఇలా చూస్తుంటారు, ఎవరు కనిపించరు పాపం వాళ్ళకి, అలా మౌనంగా ఉంటారు. ఏమ్మా పరిశుద్ధులు లేరు ఎవరు అక్కడ అంటే, పరిశుద్ధులు అంటే డెఫినేషన్ తెలియని పరిస్థితి. పరిశుద్ధత ఎప్పుడు వస్తుంది? ఏం పోతే వస్తుంది? ఎప్పుడు పోద్ది పాపం? పాపాలు పోవాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలా? చెప్పండి, పాపం పోవాలంటే ఏం చేయాలి? బాప్తిస్మేనా? ఎంతమంది తీసుకున్నారు? ఇప్పుడు పరిశుద్ధులు ఎవరు అనగానే ఏం చేయాలి? మీరు ఎత్తుతున్నామా చేతులు? ఎత్తలేము. ఎందుకంటే దించంటది మన మనసాక్షి. ఎందుకంటే దాని అర్హత నువ్వు సంపాదించలేవంటది అది. నువ్వు మాట్లాడడానికి సరిపోవని చెబుతుంది అది. ఇది దేవుని యొక్క దయా సంకల్పం. ఇది ఈ సంకల్పం అనేది చాలా సింపుల్గా మనం విడిచిపెట్టేస్తాం. పరలోకమందున్నటువంటి దేవుని కుమారుడు ఈ భూమి మీదకి వచ్చి కోరుకుంది తెలుసా? పరిశుద్ధంగా ఉండండి రా, ఆయన పరిశుద్ధుడు, మీరు పరిశుద్ధులుగా ఉండాలని కోరుకుంటున్నాడు అంతేనా? ఆ కోరుకున్న దాన్ని మన గుండెల్లో నింపడానికి ఆయన ఎంత పరితపించాడో మనకు తెలియదు. అది నిజానికి ఈ పరిశుద్ధత ఎలా పోతుంది మన దగ్గర నుంచి అని అడిగితే, ఈ యథార్థత దేవుని సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం మనం గుర్తెరగకపోవడానికి గల కారణం ఏంటని అడిగితే, జాగ్రత్తగా చూడండి, కొన్ని మాటలు చెబుతాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని జాగ్రత్తగా చూడండి. చూడండి ఏమని చెబుతున్నాడు? విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొని వారై ఉండవలెను. విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొని వారై ఉండవలెను. ఏని అర్థమైంది ఇది మనకి? విశ్వాస మర్మమును విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొని వారై ఉండాలి. ఎందుకన్నాడో తెలుసా? విశ్వాస మర్మం అనేది నీకు ఒక క్లారిటీ ఉంటే ఆ పవిత్రమైన మనస్సాక్షి ద్వారా దాన్ని కోరుకుని నిలబడ్డానికి అవకాశం ఉంటుంది. ఎవడైతే తన మనస్సాక్షి ప్రశ్నించకుండా నిందించకుండా నిలబడాలి అని అంటే విశ్వాస సహితమైన ఆ మర మర్మమేటో మనకు అర్థం కావాలి. దేవుని మీద ఉన్నటువంటి ప్రేమని వదిలేశారట, విడిచిపెట్టారట. దేవుని మీద ఉన్నటువంటి ప్రేమను విడిచిపెట్టారు, మరలాది కొనసాగించాలి అనుకుని చెబుతున్నాడు. ఈరోజు పరిశుద్ధులుగా నిర్దోషులుగా మనం అందరం దేవుని ఎదుట నిలబడాలి అంటే మంచి మనస్సాక్షి కలిగిన వారమై పవిత్రమైన మనస్సాక్షితో ఆ విశ్వాస మర్మాన్ని గ్రహించి మన గుండెల్లో పెట్టుకుంటున్నాడు. రోజుని క్రీస్తేడో మనకు అర్థమవుతాడు, దైవ సంకల్పం ఎంత గొప్పదో మనకు అర్థమవుతుంది. ఆ మర్మాన్ని గుర్తించినటువంటి మనము ఈ ఆధ్యాత్మిక యాంత్రలో దైవాన్ని ఎలాగా మనం కలుసుకోవాలో మనకు అర్థమవుతుంది, నిత్య జీవాన్ని ఎలా పొందుకోవాలో మనకు అర్థమవుతుంది. ఈ వీటి మీద ఒక అవగాహన మనకు రావాలంటే పవిత్రమైన మనస్సాక్షి ఉండాలంట. ఆ స్థాయిని సంపాదించాలంటే ఏది? ఆ విశ్వాస మర్మం. ఆ విశ్వాస మర్మం అంటే ఏది కాదు, ప్రేమ అన్నాడు. ప్రేమ, ఆ విశ్వాస మర్మము ప్రేమ. ఆ ప్రేమ అనేది మన గుండెల్లోనికి మన హృదయంలోనికి రావాలంటే ఏముండాలట? పవిత్రమైన మనస్సాక్షి ఉండాలట. ఆ ప్రేమ మనలోనికి రావాలంటే పవిత్రమైన మనస్సాక్షి రావాలట.